How to feel your unborn baby presence. కడుపులో ఉన్న బిడ్డను అనుభూతి చెందే మార్గాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి తల్లి కూడా బిడ్డ యొక్క అనుభూతిని ఆస్వాదించాలని చెప్పి ఆశిస్తూ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన అనుభవం. ఈ వీడియోలో మనము ఆ అనుభవాన్ని ఇంకా మధురంగా మార్చుకునే కొన్ని మార్గాల గురించి తెలుసుకుందాము. మొదటిది, మీరు బిడ్డని అనుభూతి చెందడానికి కొంత సమయాన్ని కేటాయించుకోండి. దీనికోసం మీరు ఎర్లీ మార్నింగ్ లేదంటే నైట్ పడుకునే ముందు కూర్చుని లేదంటే పడుకుని మీ యొక్క పొట్ట మీద మీ చేతిని ఉంచుకుని బిడ్డ యొక్క కదలికల్ని అనుభూతి చెందడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మీ బిడ్డ కోసం కొంత సమయాన్ని కేటాయించడం వలన మీకు మీ బిడ్డకి కూడా మంచి ఎమోషనల్ బాండింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది బేబీ మెంటల్ డెవలప్మెంట్ పై కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. తల్లి మాట్లాడే ప్రతి మాట బిడ్డ యొక్క మెంటల్ డెవలప్మెంట్ పై ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. రెండవది, మీరు ఆ సమయంలో బేబీతో మాట్లాడండి, లేదంటే ఏదైనా చిన్న జోలపాట లాంటిది పాడడానికి ప్రయత్నం చేయండి. 18 నుండి 20 వారాల తర్వాత బిడ్డ తల్లి మాటల్ని వినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ మాటలు బిడ్డ యొక్క ఎదుగుదలపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మీ బిడ్డ కోసం కేటాయించే ఆ సమయంలో బిడ్డతో మాట్లాడడానికి లేదంటే ఏదైనా చిన్న జోలపాట పాడడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక మార్గం ఏమిటి అంటే, మీరు బిడ్డ కోసం కేటాయించే ఆ సమయంలో మీ పొట్టపై ఒక చిన్న మసాజ్ లాంటిది చేసుకోవడం ఒక చక్కని మార్గం. దీనికోసం గోరువెచ్చని కొబ్బరి నూనె లేదంటే ఆల్మండ్ ఆయిల్, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుని మెల్లగా మృదువుగా మీ పొట్టపై మసాజ్ చేసుకున్నట్లయితే ఆ సమయంలో మీరు బిడ్డని అనుభూతి చెందుతారు. తద్వారా మీకు బేబీకి కూడా బాండింగ్ అనేది డెవలప్ అవడానికి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు కేటాయించే ఆ సమయంలో మ్యూజిక్ని వినడం అనేది ఇంకొక ఉత్తమమైన మార్గం. ఫాస్ట్ బీట్ ఉన్న మ్యూజిక్ కంటే మృదువైన భక్తి పాటల్ని విన్నట్లయితే లేదంటే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ని విన్నట్లయితే దానికి బిడ్డ ఒక రిలాక్సింగ్గా ఫీల్ అయ్యి ఎంతో హ్యాపీగా ఉంటుంది. మీరు ఆ మ్యూజిక్ వినే సమయంలో బిడ్డ తన స్పందనని కిక్స్ రూపంలో లేదంటే కదలికల రూపంలో తెలియచేస్తూ ఉంటుంది. ఇంకొక చక్కని మార్గం ఏంటి అంటే, మీరు ఆహారం తీసుకున్న తర్వాత లేదంటే విశ్రాంతి తీసుకునే సమయంలో బిడ్డ కదలికల్ని తెలియచేస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీరు బిడ్డతో బాండింగ్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ సమయాన్ని బేబీతో టైంని స్పెండ్ చేయడం కోసం కేటాయించడం ఒక మంచి మార్గం.
ఇంకా మీరు దీనిని ఇంకా మెమొరబుల్గా మార్చుకోవాలి అనుకుంటే కనుక ఒక బేబీ జర్నల్ని స్టార్ట్ చేసుకోండి. మీ బేబీ ఏ టైంలో కిక్ చేస్తుంది, ఏ టైంలో కదలికల్ని కలిగి ఉంది, ఇంకా మీరు మొదటిసారి ఎప్పుడు ఆ కదలికల్ని అనుభూతి చెందారు, ఇలాంటి ప్రతి చిన్న విషయాన్ని డైరీలో కానీ ఏదో ఒక నోట్బుక్లో కానీ నోట్ చేసుకున్నట్లయితే మీ బిడ్డ పుట్టిన తర్వాత అది ఒక మెమొరబుల్ గిఫ్ట్ కింద ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టూ ఎవరైనా ప్రెగ్నెంట్ మదర్ ఉంటే వీడియోని వారికి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.